Hello అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ మిమ్మల్ని ఎక్కువ ఇష్టపడుతున్నారా లేదంటే థర్డ్ పార్టీని ఎక్కువ ఇష్టపడుతున్నారా? సో వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి జెన్యూన్గా మీకోసం, అలాగే థర్డ్ పార్టీ గురించి అనేది చూద్దాం. మీకు నా రీడింగ్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా మెన్షన్ చేయండి. I claim this reading, thank you universe, thank you angels అనేసి. Gender sorry gender specific reading కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, సింగిల్ మదర్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా ఈ వీడియో చూడొచ్చండి. అండ్ టైమ్లెస్ రీడింగ్ కాబట్టి ఎప్పుడైనా చూడొచ్చు. ఈరోజు టూ టూ పోర్టల్ అండి. సో నేను two two portal special reading అనేది నా సెకండ్ ఛానల్లో పోస్ట్ చేసేసాను ఆల్రెడీ. ఎవరికైనా నా సెకండ్ ఛానల్ ఉందని తెలియకపోతే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను, లేదంటే కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. అక్కడికి వెళ్ళి మీరు డెఫినెట్గా చెక్అవుట్ చేయండి టూ టూ పోర్టల్. అండ్ ఈరోజు చూద్దాం లైక్ మీ పర్సన్కి థర్డ్ పార్టీ విషయంలో ఎంత జెన్యున్ ఫీలింగ్స్ ఉన్నాయి, అసలు ఏం ఫీల్ అవుతున్నారు, థర్డ్ పార్టీ ఎలాంటి పర్సన్ అని వాళ్ళు అనుకుంటున్నారు. అంటే ఓవరాల్గా అన్ని టాపిక్స్ అనేవి కవర్ చేద్దాం రీడింగ్లో. అండ్ ఎవరైతే ఇప్పటివరకు లైక్ చేయలేదో ప్లీజ్ లైక్ చేయండి. అండ్ మీ ఒక్క లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది, మోటివేషన్ ఇస్తుంది కాబట్టి. అండ్ వేరే వాళ్ళకి నా వీడియోస్ కూడా మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, వాళ్ళకి హెల్ప్ఫుల్ అవుతాయి అనుకుంటే, వాళ్ళకి అవసరం you know help అవుతుంది అంటే. సో ఎవరైతే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్నారో, సపోర్ట్ చేస్తున్నారో, thank you so much అండి మీ లవ్ అండ్ సపోర్ట్కి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి నచ్చినట్టయితే. అండ్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, సో that నేను ఏ వీడియోస్ చేసినా కానీ నోటిఫికేషన్స్ అనేవి మీకు టైం టు టైం అందుతాయి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ గురించి తెలుసుకోవాలి, అసలు ఏమవుతుంది థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్యలో సిచ్యువేషన్ ఎలా ఉంది, కరెంట్ ఫీలింగ్స్ కానివ్వండి, ఫ్యూచర్ ఏంటి, అసలు మీరు హోప్స్ పెట్టుకోవచ్చా లేదా, అసలు మీకు గైడెన్స్ ఏంటి, మీరు చాలా కన్ఫ్యూజ్డ్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే ఎస్, పర్సనల్ రీడింగ్ మీరు డెఫినెట్లీ తీసుకోవచ్చు, హెల్ప్ అవుతుంది. నా నంబర్ టైటిల్లో ఉంటుందండి, six three double zero five zero nine six seven nine. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు, కానీ ప్లీజ్ నార్మల్ కాల్స్ కానివ్వండి, వాట్సాప్ కాల్స్ కానివ్వండి చేయకండి. సో రీడింగ్ స్టార్ట్ చేద్దాం రీడింగ్ స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ మీ ఎనర్జీ చెక్ చేస్తాను. ఇక్కడ ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో అంటే మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూసిన తర్వాత దాని రీడింగ్ రీడింగ్లోకి వెళ్దాం, ఓకేనా? సో ఇక్కడ ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ చెకింగ్. ఫస్ట్ వచ్చేసి six of swords, eight of wands, ace of swords, clarifier, page of pentacles, the star. Actually మీరు చాలా కాంప్రమైజెస్ అయ్యి ఉంటారు, చాలా బర్డన్స్ తీసుకుని ఉంటారు మీ రిలేషన్షిప్లో. అంటే మీరు ప్ర ప్రతి ఒక్క ప్రయత్నం చేశారండి ఈ కనెక్షన్లో. అంటే మీ వలన ఏదైతే జరుగుతుందో, ఏ వల్ల ఏదైతే మీరు చేయగలరో ప్రతి ఒక్క ప్రయత్నం అనేది మీరు చేశారు మీ పర్సన్ని గెలవడానికి, లేదంటే మీ పర్సన్ని పొందడానికి. చాలాసార్లు మీకు కష్టంగా ఉన్నా, చాలాసార్లు మీరు బాధపడుతున్నా కూడా మీరు కాంప్రమైజ్ అయ్యారు ఈ రిలేషన్షిప్లో. చాలా వరకు మీరు తగ్గారు ఈ కనెక్షన్లో, చాలా స్టెప్స్ తగ్గారు ఈ కనెక్షన్లో, చాలా స్టెప్స్ దిగారు మీరు పర్సన్ కోసం అన్నట్టుగా కనిపిస్తుంది. అండ్ చాలామంది మీరు కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తూ ఉండొచ్చు, మీరు హోప్ అనేది పెట్టుకుంటున్నారు డెఫినెట్లీ. అండ్ మీ హీలింగ్ మీద కూడా ఫోకస్ చేస్తున్నారు. ఇక్కడ చాలామంది మీ స్పిరిచువాలిటీతో ఫోకస్ స్పిరిచువాలిటీలో ఫోకస్ చేస్తున్నారు. అండ్ కొంతమంది ఇక్కడ నాకు స్పిరిచువల్ కనెక్షన్లో కూడా కనిపిస్తున్నారు. ఈ పర్సన్తో మీకు స్పిరిచువల్ కనెక్షన్ ఉండొచ్చు. అండ్ ఇక్కడ చాలామంది మీ ఫైనాన్సెస్, మీ లైఫ్లో న్యూ జాబ్ కోసం వెతుకుతున్నారు, లేదంటే న్యూ జాబ్ వచ్చి ఆల్రెడీ మీకు వన్ మంత్ అయి ఉంటుంది, లేదంటే న్యూ బిజినెస్ గురించి you know try చేస్తున్నారు. సో ఎవరైనా డౌట్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు, లైక్ స్టార్ట్ చేయాలా లేదా, జాబ్కి వెళ్ళాలా లేదా అంటే న్యూ జాబ్ అంటే ఎస్ అండి, డెఫినెట్గా వెళ్ళొచ్చు. పాసిబిలిటీస్ అనేవి చాలా పా you know మంచిగా ఉన్నాయి, నెగటివ్గా లేవు. సో కొంతమంది అయితే నాకు జాబ్ స్విచ్ అవ్వాలని అనుకుంటున్నారు. అంటే లైక్ ఏదైతే ప్రజెంట్ జాబ్లో ఏంటంటే కాంప్రమైజింగ్గా ఎక్కువ ఉంది, హ్యాపీగా లేరు, ఎంత మీరు వర్క్ చేస్తున్నా అక్కడ మీకు గుడ్ నేమ్ లేదు, మీ కష్టాన్ని చూడట్లేదు, ఓకే, చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు. సో మీరు న్యూ ఆపర్చునిటీస్ కోసం వెతుకుతున్నారు, జాబ్ స్విచ్ అవ్వాలి అంటే మంచి టైం ఇది, మీరు స్విచ్ అవ్వచ్చు, ఎందుకంటే మీకు చాలా పాజిటివ్గా ఉంటుంది. ఓకేనా? సో ఓవరాల్గా ఏంటంటే మీరు హీల్ అవుతున్నారు. ఎక్కడైతే సిచ్యువేషన్ బర్డన్గా ఉందో అక్కడ నుంచి మీరు బయటకు వచ్చి హీల్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది. ఏదైతే బర్డన్స్ మీరు తీసుకుంటున్నారో అది ఫైనల్గా మీరు రిలీజ్ చేస్తున్నట్టు కనిపిస్తుందండి. ఓకేనా? సో ఇది మీ ఎనర్జీ. మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు, అలాగే మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అనేది చూద్దాం. మీ పర్సన్ గురించి you know మీ మనసులో అనుకోండి, మీ పర్సన్ ఏం కాదు, మీ మనసులో అనుకోండి, నా పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఏమైతే ఫీల్ అవుతున్నారో ఏంజల్స్, యూనివర్స్ ఈ రీడింగ్ త్రూ మాకు తెలియజెప్పండి, అంటే తెలియజేయండి అనేసి. ఓకేనా? సో ఇప్పుడు మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పార్టీ ఎవరైనా సరే, వాళ్ళ ఫ్యామిలీ అయినా సరే, లేదంటే other person romantic third party అయినా సరే, ఇక్కడ హస్బెండ్ ఆర్ వైఫ్ చూస్తున్నట్టయితే అదర్ పర్సన్ అయినా, లేదంటే ఇక్కడ మీరు చూస్తున్నారు మీ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ అయినా, so whatever like third party situations అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. సో మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అనేది చూద్దాం. సో ఫస్ట్ మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి థర్డ్ పార్టీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు? టెంపరెన్స్. థర్డ్ పార్టీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు? Four of pentacles, six of pentacles, empress, strength, queen of pentacles, eight of swords, magician and seven of swords, devil. Okay, devil వచ్చింది ఇక్కడ. And queen of swords bottom of the deck వచ్చేసి, and ace of pentacles. Okay, ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాం. Two of swords, ace of wands, star, nine of wands, King of wands, eight of wands, five of cups, hanged man, అలాగే queen of cups. Okay, king of cups, wow, combination వచ్చింది. అంటే ఒక్క కార్డ్ తర్వాత ఒకటి రావడం అనేది కొంచెం అంత తొందరగా ఈజీగా రాదు టారోలో. సో మీ పర్సన్ ఫీలింగ్స్ ఇవి ఇక్కడ కింద ఉన్నాయి. మీ పర్సన్ ఫీలింగ్స్ అండి మీ గురించి. ఇక్కడ పైన ఉన్నవి థర్డ్ పార్టీ గురించి మీ పర్సన్ ఏం ఫీల్ అవుతున్నారు అనేసి. సి అండి, ఫస్ట్ అయితే మీ పర్సన్కి అంత బాగానే అనిపించింది థర్డ్ పార్టీతో. ఓకే, థర్డ్ పార్టీతో మనీ వస్తున్నాయి, థర్డ్ పార్టీ దగ్గర డబ్బులు ఉన్నాయి, ఓకే అంత బాగానే ఉంది, బ్యాలెన్స్డ్గా ఉన్నారు మీ పర్సన్, ప్రశాంతంగానే ఉన్నారు. ఓకేనా? ఫస్ట్ ఇప్పుడు ఇంక షుగర్ కోట్ చేయట్లేదు నేను, మీరు ఒక్కొక్క ఒక్కొక్క కార్డ్ మీకు చూపిస్తూ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఫస్ట్లో అయితే మీ పర్సన్ చాలా బ్యాలెన్స్డ్గానే ఫీల్ అయ్యారండి థర్డ్ పార్టీ గురించి. చాలా ప్రశాంతంగా ఉండేది, వాళ్ళకి ఎలాంటి టార్చర్ కానివ్వండి, అంటే వాళ్ళలో ఒక కాన్ఫిడెన్స్ ఉండేది. ఓకే, నేను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నాను, నేను ఈ అంటే నేను కరెక్ట్ డెసిషనే తీసుకున్నాను, నా పర్సన్ వదిలేసి థర్డ్ పార్టీని ఎంచుకోవడమే కరెక్ట్ అనేసి మీ పర్సన్ చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఎక్కడ కూడా మీ పర్సన్కి డౌట్ కొట్టలేదు, ఎక్కడ కూడా డౌట్ రాలేదు ఫస్ట్లో. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఫోర్ ఆఫ్ పెంటికల్స్. ఇక్కడ చాలామందికి మీ ఇద్దరి మధ్యలో వాళ్ళ పేరెంట్స్ థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు. చాలా కాన్ఫిడెన్స్గా మీ పర్సన్ వాళ్ళ పేరెంట్స్ మాటని కాదని కాదనలేక మిమ్మల్ని వదిలేశారు చాలా ఈజీగా. అండ్ వేరే మ్యారేజ్ కూడా చేసుకొని ఉంటారు కొంతమంది మీ పర్సన్. అండ్ కొంతమందికి ఏంటంటే హస్బెండ్ ఆర్ వైఫ్ చూస్తున్నట్టయితే రొమాంటిక్ థర్డ్ పార్టీ వచ్చి ఉంటుంది మీ పర్సన్ లైఫ్లో. ఓకే, సో మీ పర్సన్ ఏంటంటే మనీ కోసం కూడా థర్డ్ పార్టీని ఎంచుకున్నారు. ఇక్కడ ఫోర్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీ పర్సన్ మనీ విషయంలో చాలా సెల్ఫిష్గా ఉండొచ్చు, మనీ మైండెడ్ ఉండొచ్చు. లేదంటే మీ పర్సన్ ఎలాంటి పర్సన్ అంటే మనీ ఎక్కువ ఖర్చు చేయరు, బట్ వేరే వాళ్ళ నుంచి మనీ ఎక్స్పెక్ట్ చేస్తారు. అంటే కొంచెం పిసినారి టైప్ కూడా ఉండొచ్చు మీ పర్సన్. స్టేబిలిటీని ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశారు. అంటే థర్డ్ పార్టీని ఎంచుకుంటే ఏంటంటే వాళ్ళకి బాగా డబ్బు వస్తుంది, లేదంటే సెక్యూరిటీ ఉంటుంది లైఫ్లో, డబ్బు పరంగా వాళ్ళు చాలా స్టేబుల్గా ఉండొచ్చు, డబ్బు గురించి బాధపడాల్సిన అవసరం లేదు అనేసి మ్యారేజ్ చేసుకొని ఉంటారు. లేదంటే వాళ్ళ పేరెంట్స్ని కాదంటే డబ్బు ఉండదు, ఫ్యూచర్లో స్టేబిలిటీ ఉండదు అని అనుకొని ఉండొచ్చు. ఓకేనా? లేదంటే వాళ్ళ పేరెంట్స్ నుంచి వాళ్ళకి మనీ హెల్ప్ అవుతుంది, వాళ్ళ మనీ పరంగా you know ఇక్కడ చూడండి మనీని పట్టుకొని కూర్చున్నారంటే అక్కడ ఇనఫ్ మనీ లేదు, ప్రయత్నిస్తున్నారు మీ పర్సన్. అక్కడ వాళ్ళ పేరెంట్స్ నుంచి మనీ హెల్ప్ దొరుకుతుంది, లేదంటే థర్డ్ పార్టీ మనీ హెల్ప్ ఇస్తూ ఉండొచ్చు. అంటే థర్డ్ పార్టీ చాలా స్టేబుల్ పర్సన్ లాగా కనిపిస్తుంది. సి అండి, మీ పర్సన్ ఇక్కడ సంథింగ్ మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నారు, అది నేను మీకు చెప్తాను. ఇక్కడ ఫస్ట్ మీ పర్సన్ థర్డ్ పార్టీని ఎలా చూసారంటే ఎంప్రెస్గా చూసారు. అంటే ఆమె దగ్గర చాలా డబ్బు ఉంది, ఆమె చాలా కేరింగ్, ఆమె చాలా నర్చరింగ్, ఆమె ఒక మదర్లీ నేచర్ అనేసి మీ పర్సన్ ఎలా అంటారంటే లిటరలీ మొత్తం పప్పులో కాలేస్తారు చూసారా, అట్లా మీ పర్సన్ చాలా ఇది అయ్యారనమాట. చాలా పాజిటివ్గా ఉండే మీ పర్సన్. ఇంకా నా లైఫ్లో థర్డ్ పార్టీ దొరకడం చాలా అదృష్టం, థర్డ్ పార్టీ నాకు you know దక్కిన వరం అని మీ పర్సన్ లిటరలీ ఫీల్ అయ్యారు. అంటే ఒక గోల్డెన్ సంథింగ్ ఎగ్ లాగా ఫీల్ అయ్యారనమాట మీ పర్సన్ థర్డ్ పార్టీని. సో ఫస్ట్లో అంత బాగానే ఉంది, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంది, థర్డ్ పార్టీ కూడా మీ పర్సన్కి బాగానే డబ్బిస్తుంది, మీ పర్సన్ కూడా హ్యాపీగా ఉన్నారు, చాలా బ్యాలెన్స్డ్గా ఫీల్ అయ్యారు.
బట్ కొద్ది కొద్దిగా థర్డ్ పార్టీ you know అసలు రూపం ఏంటి అనేది మీ పర్సన్‌కి తెలియడం స్టార్ట్ అయింది. ఒకటి మీ పర్సన్ ఆహ్, థర్డ్ పార్టీకి అనుమానాలు అనుమానాలు స్టార్ట్ అయ్యాయి మీ పర్సన్ మీద. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే డెవిల్ ఉంది. వన్ మినిట్ అండి. డెవిల్ క్లారిఫైర్స్ వచ్చేసి queen of swords and ace of pentacles. ఇక్కడ మీ పర్సన్ని థర్డ్ పార్టీ బాగా కంట్రోల్ చేయడం మొదలుపెట్టింది. థర్డ్ పార్టీకి అలవాటు అయిపోయింది. లైక్ మీ పర్సన్ ఎక్కువ ఇంపార్టెన్స్ ఎందుకు ఇచ్చారంటే because డబ్బు వల్ల ఇచ్చారు. ఆ ఇంపార్టెన్స్ని ఏంటంటే థర్డ్ పార్టీ చాలా క్యాష్ చేసుకుంది. థర్డ్ పార్టీ ఏంటంటే ఓకే నేను డబ్బులు ఇస్తున్నాను కదా, నా వల్ల నువ్వు ఇది అవుతున్నావు కదా అంటే యాటిట్యూడ్ కనిపిస్తుంది థర్డ్ పార్టీలో. అసలు థర్డ్ పార్టీ బిహేవియర్ ఏంటంటే థర్డ్ పార్టీ ఎమోషనల్ కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే ఎమోషనల్ కేరింగ్ అన్నట్టు నటించింది మీ పర్సన్ని పొందడానికి, లేదంటే మీ పర్సన్ ఇంప్రెస్ చేయడానికి నటించింది. ఆ నటించినది తెర అనేది తొలగిపోయింది. ఇప్పుడు అసలైన పర్సనాలిటీ అనేది బయటకు వస్తుంది థర్డ్ పార్టీది. అంటే థర్డ్ పార్టీ వచ్చేసి ఫస్ట్ మీ పర్సన్ ఏమనుకున్నారంటే థర్డ్ పార్టీ వాళ్ళ సోల్మేట్, థర్డ్ పార్టీ అర్థం చేసుకున్నంత ఇంకెవ్వరు నన్ను అర్థం చేసుకోరని మీ పర్సన్ అనుకున్నారు. బట్ ఇప్పుడు వాళ్ళకి అనిపిస్తుంది, వాళ్ళకి ఇప్పుడు ఇప్పుడు నిజమైన కనెక్షన్ వాళ్ళకి ఏముందంటే థర్డ్ పార్టీతో కార్మిక్ కనెక్షన్ ఉంది. అంటే you know controlling అనమాట. థర్డ్ పార్టీ చాలా కంట్రోలింగ్. థర్డ్ పార్టీకి అసలు నమ్మకమే లేదు మీ పర్సన్ మీద. థర్డ్ పార్టీని అనుమానిస్తుంది. థర్డ్ పార్టీని ప్రతిసారి you know జెలస్గా ఫీల్ అవ్వడం, మీ పర్సన్ పట్టించుకోకపోతే మీ పర్సన్ అంటే ఓవర్ కంట్రోలింగ్. ఏంటంటే మీ ప థర్డ్ పార్టీ ఏంటంటే టార్చర్ లాగా, లేదంటే మెంటల్ ఇది స్ట్రెస్ అనేది మీ పర్సన్కి ఎక్కువ ఇస్తున్నట్టు కనిపిస్తుంది. అండ్ మీ పర్సన్కి ఎలా అనిపిస్తుంది అంటే ఒకప్పుడు అరే థర్డ్ పార్టీ దేవత, లేదంటే థర్డ్ పార్టీ దేవుడు, నాకు ఫైనాన్సెస్, నాకు డబ్బులు అన్నీ ఇస్తున్నారని చూసారు మీ పర్సన్. బట్ ఇప్పుడు మీ పర్సన్కి అనిపిస్తుంది అరే ఒక చూడండి, ఇంతకుముందు మీ పర్సన్ పాజిటివ్గానే ఉన్నారు. బట్ ఇప్పుడు వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే నేను ఇక్కడ ఇరుక్కున్నాను, నేను ఈ సిచ్యువేషన్ నుంచి బయటికి రాలేకపోతున్నాను. అండ్ ఈ పర్సన్ ఏంటంటే థర్డ్ పార్టీకి తెలియకుండా కళ్ళు కప్పి, లేదంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఈ పర్సన్ మిమ్మల్ని మోసం చేశారు థర్డ్ పార్టీని తీసుకొచ్చి. బట్ ఇప్పుడు థర్డ్ పార్టీకి తెలియకుండా మీ లైఫ్లో రావడానికి ట్రై చేస్తున్నారు ఈ పర్సన్. ఈ పర్సన్కి అనిపిస్తుంది నేను ఎంత మంచి థర్డ్ పార్టీ అని అనుకున్నానో అది నిజం కాదు, నేను అనుకున్నది తప్పు అనేది మీ పర్సన్కి ఆల్రెడీ అర్థమైంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో. అండ్ ఈ పర్సన్ థర్డ్ పార్టీని మ్యానిపులేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు, సో that ఆ థర్డ్ పార్టీకి తెలియకుండా మిమ్మల్ని కలవడానికి, మీతో మాట్లాడడానికి. అండ్ పాస్ట్ని పదే పదే మిస్ అవుతున్నట్టు కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, మీ మీ మీద ఉన్న ఫీలింగ్స్లో ఫైవ్ ఆఫ్ కప్స్ వచ్చింది. అంటే పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఇక్కడ వీళ్ళ లైఫ్లో డెఫినెట్లీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు, కానీ అక్కడ వాళ్ళు కంట్రోలింగ్గా ఫీల్ అవుతున్నారు. థర్డ్ పార్టీ వాళ్ళని ప్రశాంతంగా బ్రతకనివ్వట్లేదు. థర్డ్ పార్టీ ప్రతిసారి వాళ్ళని కంట్రోల్ చేస్తుంది. ఎక్కడికి వెళ్తున్నావు, ఏం చేస్తున్నావు, ఏంటి అంటే వాళ్ళ లైఫ్ అనేది కంజెస్టెడ్గా అయిపోయింది. అంటే లైక్ ఫ్రీగా బతకలేకపోతున్నారు, ఫ్రీగా ఉండలేకపోతున్నారు, హ్యాపీగా ఉండ ఓకే డబ్బు ఉంది, బట్ ఎక్కడో మీ పర్సన్కి అనిపిస్తుంది లైక్ కంట్రోల్ చేస్తుంది థర్డ్ పార్టీ. అది మీకు న అది మీ పర్సన్కి నచ్చట్లేదు. అండ్ థర్డ్ పార్టీతో మీ పర్సన్కి కార్మిక్ కనెక్షన్ ఉంది. అంటే వాళ్ళతో ఒక కర్మ అనేది ముడిపడి ఉంది మీ పర్సన్కి, అది తీర్చాల్సిందే అన్నట్టుగా కనిపిస్తుంది. అండ్ మీ పర్సన్ చాలా అండ్ థర్డ్ పార్టీ చాలా you know కఠినంగా కూడా మాట్లాడే పర్సన్ అండి. అంటే స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా ప్రాక్టికల్ అనమాట. డబ్బుకి ఇంపార్టెన్స్ ఇస్తది. అంటే డబ్బు ఇస్తే ఏమైనా మేము కొనుక్కోవచ్చు. అంటే డబ్బుతో మ- మన కంట్రోల్‌లో అన్నీ పెట్టుకోవచ్చు అని ఒక యాటిట్యూడ్ ఉంటది కదా! సో, అలాంటి కైండ్ ఆఫ్ పర్సన్ అనమాట థర్డ్ పార్టీ. సో, ఓవరాల్‌గా ఏంటంటే థర్డ్ పార్టీ గురించి మీ పర్సన్‌కి నిజం ఏం తెలిసిందంటే థర్డ్ పార్టీ వాళ్ళు అనుకున్నంత కేరింగ్ ఆహ్, ఫస్ట్‌లో ఎందుకున్నారంటే నటించారు. ఇప్పుడు వాళ్ళ ని- నిజ స్వరూపం అనేది బయటకొచ్చింది అనేది మీ పర్సన్‌కి క్లియర్‌గా ఆల్రెడీ క్లియర్ కట్‌గా అర్థమైపోయింది. థర్డ్ పార్టీ నేచర్ ఏంటి? థర్డ్ పార్టీ బిహేవియర్ ఏంటి? వాళ్ళకి ఫ్రీడమ్ దొరకట్లేదు అక్కడ. డబ్బు దొరకుండొచ్చు డెఫినెట్‌లీ. బట్ ఫ్రీడమ్ దొరకట్లేదు. హ్యాపీనెస్ దొరకట్లేదు. అది కూడా మీ పర్సన్‌కి కావాలి. బట్ థర్డ్ పార్టీ దగ్గర దొరకట్లేదు. సో, అందుకని మీ సైడ్ రావడానికి ట్రై చేశారు. సీ అండి, ఇక్కడ ఎవరైతే వ్యూవర్స్ చూసారో మీరు చాలా ఎమోషనల్ పర్సన్. ఇక్కడ క్వీన్ ఆఫ్ కప్స్ ఉంది చూడండి. సో, మీరేంటంటే చాలా ఎమోషనల్‌గా ఉండే, మీరు చాలా కేరింగ్‌గా ఉండే, చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు, చాలా కేరింగ్ ఇచ్చారు. బట్ మీ పర్సన్ కళ్ళకి కనిపించలేదు అది ఫస్ట్‌లో. వాళ్ళకి అనిపించింది అదే థర్డ్ పార్టీయే బెటర్. ఈ పర్సన్ ఏంటి ఎప్పుడు ఎమోషనల్ ఉంటారు, నా వెనకాల పరిగెడుతూ ఉంటారని చాలా అలుసుగా, చాలా తేలికగా తీసి పడేశారు మిమ్మల్ని. కానీ ఇప్పుడు వాళ్ళకి అనిపిస్తుంది, అరే! ఆ పర్సన్ కేరింగే మంచిగుండే కదా! ఆ పర్సనే నాకు ఇంపార్టెన్స్ ఇస్తుండే కదా! ఈ థర్డ్ పార్టీ అయితే అసలు నన్ను లెక్క చేయట్లేదు. కానీ నా పర్సన్ నాకు చాలా ఇంపార్టెన్స్ ఇస్తుండే అనేది ఒకటి అనిపిస్తది కదా! ఇప్పుడు ఫస్ట్‌లో మీ పర్సన్‌కి అనిపించలేదు. ఇప్పుడు వాళ్ళకి అనిపిస్తుంది. అరే! నా ద నా పర్సన్ నాకు ఇంత కేరింగ్ ఇచ్చారు. నన్ను ఇంత లెక్క చేశారు. అంటే ఎక్కడ కూడా మీరు మీ పర్సన్‌ని క- మీ పర్సన్ వైపు కఠినంగా మాట్లాడలేదనమాట. మీరు ఎక్కడ కూడా మీ పర్సన్‌ని చులకనగా తీసి పడేయలేదు. ఈవెన్ దో మీ పర్సన్ మిమ్మల్ని ఎంత హర్ట్ చేసినా కూడా మీరు ఎక్కడ కూడా ఆ పర్సన్‌కి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా ఆపలేదు. ఇంపార్టెన్స్ ఇచ్చారు. అండ్ ఎప్పుడు కూడా వాళ్ళ ప్రేమ కోసం మీరు తాపత్రయపడ్డారు తప్ప ఎప్పుడు మీ పర్సన్‌ని అవమానించలేదు. బట్ ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ అవకాశాన్ని కూడా వదిలిపెట్టరు మీ పర్సన్ అవమానించడానికి. అంటే థర్డ్ పార్టీ బేసిక్‌గా దేని మీద ఎక్కువ ఫోకస్ చేస్తదంటే మీ పర్సన్ మీ మీ పర్సన్‌తో గొడవ పడడానికి. అంటే ప్రతి దాంట్లో ఆర్గ్యుమెంట్‌లో గెలవాలి, నేనే గెలవాలి, నేనే పై చేయిలో ఉండాలి, ఆహ్, నేను నేను చెప్పిందే నిజము అని ఒక మొండితనం, ఒక అహంకారం, ఆహ్, డబ్బుందనేసి, లేదంటే యాటిట్యూడ్ ఇలాంటివి థర్డ్ పార్టీ నేచర్‌లో ఎక్కువ ఇన్వాల్వ్. బట్ మీరు అలా కాదు. మీరు you know sensitive person, మీరు కేరింగ్ పర్సన్. అండ్ మీరేంటంటే లైఫ్‌లో ఆహ్, డబ్బుకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వరనమాట. సారీ డబ్బుకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వరు. లవ్‌కి ఎ- ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. లవ్ ఉండాలి, డబ్బు లేకున్నా సరే. ఆహ్, నాకు వ- ప్రేమొస్తే చాలు, డబ్బు అవసరం లేదు అన్నట్టుగా మీరున్నారు. బట్ థర్డ్ పార్టీ మీ పర్సన్‌లో సెల్ఫిష్‌నెస్ ఉంది. అందుకని థర్డ్ పార్టీ డబ్బు కోసం వెళ్లారు. లేదంటే అదర్ పర్సన్ మీకోసం వాళ్ళ పేరెంట్స్‌తో ఫైట్ చేయలేదు, ఎఫర్ట్స్ పెట్టకుండా వేరే మ్యారేజ్ చేసుకున్నారు. ఇక్కడ ఎవరైనా హస్బెండ్ ఆర్ వైఫ్ చూస్తున్నట్టయితే మిమ్మల్ని చాలా తక్కువ అంచనా వేసి థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్లారు. బట్ ఇప్పుడు ఆ థర్డ్ పార్టీ సిట్యుయేషన్‌లో స్టక్‌గా ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు ఆ థర్డ్ పార్టీని ఎలా వదిలించుకోవాలి, ఎలా తప్పించుకోవాలి అనేది ప్రయత్నం చేస్తున్నారు. పూర్తిగా బయటికి రాలేదు మీ పర్సన్ ఇంకా. బట్ వాళ్ళకి స్టక్ ఫీలింగ్ వచ్చింది. అంటే ఇరుక్కున్న ఫీలింగ్. ఎక్కడైతే మొదట్లో ఇంత బ్యాలెన్స్‌డ్‌గా ఫీల్ అయిన మీ పర్సన్ ఇప్పుడు నేనెందుకు ఇక్కడ ఉన్నాను రా బాబు అనే ఒక ఇదిలో ఉన్నారనమాట. సో, థర్డ్ పార్టీ వచ్చేసి చాలా స్ట్రెయిట్ ఫార్వర్డ్, చాలా You know strict person అనమాట. వాళ్ళ థర్డ్ పార్టీకి ఎక్కువ ఎమోషన్స్ లేవు. తనకి చాలా ప్రాక్టికల్ పర్సన్. తను ఎమోషనల్ పర్సన్ కాదు మీలాగా. ఓకేనా? ఇక్కడ వ్యూవర్స్ చూస్తున్న అబ్బాయిలు చూస్తున్నా, అమ్మాయిలు చూస్తున్నా మీ వైపు ఏం ఫీల్ అవుతున్నారు అంటే ఫస్ట్ మీ విషయంలో చాలా కన్‌ఫ్యూజ్డ్‌గా ఉన్నారు. వాళ్ళ ఇద్ద వాళ్ళ ముంగట రెండు దారులు ఉన్నాయి. ఒకటి థర్డ్ పార్టీ, మీరు. వాళ్ళు థర్డ్ పార్టీ సైడే వెళ్లారు. ఓకేనా? మిమ్మల్ని మీకు క- కన్ఫ్యూజన్ చేశారు. మీకు క్లారిటీ అనేది ఇవ్వలేదు. ఇప్పుడు వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే మీతో న్యూ బిగినింగ్ చేయాలి. అంటే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే అక్కడ ఏదైతే టార్చర్ వాళ్ళు అనుభవిస్తున్నారో దాని హీలింగ్ అనేది మీ దగ్గర ఉంది. అంటే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే నేను ఏదైతే టార్చర్ అనుభవిస్తున్నానో థర్డ్ పార్టీ వల్ల, ఏదైతే నాకు తలనొప్పి ఉందో లైక్ ఇన్ కానీ ఏంటంటే ఈ పర్సన్‌తో నేను మాట్లాడితే, ఈ పర్సన్‌తో నేను ఉంటే నాకు ఆ ప్రశాంతత దొరుకుతది. మీ దగ్గర హీలింగ్ చూస్తున్నారు ఈ పర్సన్. డెఫినెట్లీ ఈ పర్సన్‌కి అనిపిస్తుంది లైక్ మీ దగ్గర హీలింగ్ ఉంటది, మీ దగ్గర ప్రశాంతత ఉంటది అనేసి. కానీ డౌట్‌ఫుల్‌గా ఉన్నారు. ఎందుకంటే మీ పర్సన్ ఆబ్వియస్‌గా ఆలోచిస్తున్నారు, అరే నేనే కాదన్నాను ఈ పర్సన్ని, నేనే వదిలిపెట్టాను, ఇప్పుడు నేను థర్డ్ పార్టీతో హ్యాపీగా లేను, మళ్ళీ నేను వెళ్తే ఈ పర్సన్ ఎలా ఆలోచిస్తారు, అంటే మొహం ఎలా, మొహం ఎక్కడ పెట్టుకోవాలి ఈ పర్సన్ ఏమని అంటే అనేసి ఆలోచిస్తున్నారు. అంటే డౌట్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. అలాగని రారని కాదు. ఇక్కడ కింగ్ ఆఫ్ వాండ్స్, మీ సైడ్ అట్రాక్షన్ పెరుగుతుంది. అంటే మీ సైడ్ హోప్ పెరుగుతుంది ఈ పర్సన్కి. ఓకే, వీళ్ళతోనే నా లైఫ్ హ్యాపీగా ఉంటది, నేను తప్పుడు నిర్ణయం తీసుకున్నాను, బట్ వీళ్ళతో వీళ్ళని వదిలిపెట్టను నేను, వీళ్ళతో నాకు హ్యాపీ హీలింగ్ ఉంది కదా అనేసి. ఇక్కడ కింగ్ ఆఫ్ వాండ్స్ ఉంది. అంటే ఇక్కడ మాట్లాడడానికి పర్సన్ వస్తారు. ఇక్కడ ఎయిట్ ఆఫ్ వాండ్స్. ఇక్కడ చాలామంది ఆల్రెడీ మీ పర్సన్ చెప్పుంటారు, వాళ్ళు థర్డ్ పార్టీతో హ్యాపీగా లేరు, థర్డ్ పార్టీ కంట్రోలింగ్ చేస్తుంది, నీతో నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఆల్రెడీ మీ పర్సన్ చెప్పే ఉంటారు మీతో. చాలా మందికి చెప్పుంటారు మీ పర్సన్. కొంతమంది ఏంటంటే మీ పర్సన్ దాచిపెడుతున్నారు, ఎందుకంటే వాళ్ళ పరువు పోతుంది అనేసి. కానీ వాళ్ళు ఎవరితో అయితే డీల్ చేస్తున్నారో థర్డ్ పార్టీ ఫ్యామిలీ అయినా, అదర్ పర్సన్ అయినా, రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, ఈ పర్సన్ హ్యాపీగా లేరు ఇప్పుడు. ఫస్ట్లో వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా ఉండే, ఫస్ట్లో అంత బ్యాలెన్స్డ్గానే ఉండే ఒక సిక్స్ మంత్స్ వరకు, ఫోర్ మంత్స్ వరకు. బట్ తర్వాత తర్వాత మీ పర్సన్కి టార్చర్ స్టార్ట్ అయింది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఫైవ్ ఆఫ్ కప్స్. మీ పర్సన్ మిస్ అవుతారు మిమ్మల్ని. అండ్ మీ ఆలోచనలు, మీ స్- ఆహ్, ఇది ఈ పర్సన్ని చాలా డిస్టర్బ్ చేస్తాయి. ఇంతకుముందు మీ పర్సన్ చాలా బద్ధకంగా ఉండే, లేజీగా ఉండే, because third పార్టీతో వాళ్ళకి బ్యాలెన్స్డ్గా అనిపిస్తుంది, అంత బాగానే ఉంది అనిపించే వరకు అన్- అంతవరకు ఈ పర్సన్ ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. బట్ ఇప్పుడు మిస్ అవుతున్నారు కాబట్టి వాళ్ళు మాట్లాడడానికి వస్తారు. ఇక్కడ queen of cups, king of cups. వీళ్ళు ఏదైతే ఎమోషన్స్, కేరింగ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, ఆ equal give and take expect చేస్తున్నారో అది మీరు మాత్రమే ఇవ్వగలరు అనేది వాళ్ళకి కాన్ఫిడెన్స్ వచ్చింది. ఒకప్పుడు మీ ఎమోషన్స్ వాళ్ళకి చులకన, బట్ ఇప్పుడు అవే వాళ్ళకి అవసరం పడుతున్నాయి, అవే కావాలనిపిస్తుంది అన్నట్టుగా కనిపిస్తుంది. ఓకే అండి, ఇది మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు, మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అనేసి. సో ఇదే అండి నిజం. అండ్ నేను షుగర్ కోట్ చేయకుండా క్లియర్గా చెప్పాను. ఎస్, బాగానే ఉండేది ఫస్ట్, బట్ ఇప్పుడు అలా లేదు. ఓకేనా? సో ఇదండి రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా మెన్షన్ చేయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి, మీ పర్సన్ గురించి తెలుసుకోవాలి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్, మీ పర్సన్ ఫీలింగ్స్, ఫ్యూచర్ ఉందా లేదా, ఎలాంటి డౌట్స్ ఉన్నా కెరియర్, బిజినెస్ గురించి అయినా మీరు పర్సనల్ రీడింగ్ అనేది బుక్ చేసుకోవచ్చు. నా నంబర్ టైటిల్లో ఉంటుంది, six three double zero five zero nine six seven nine. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చండి. కానీ ప్లీజ్ నార్మల్ కాల్స్ కానివ్వండి, వాట్సాప్ కాల్స్ కానివ్వండి చేయకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు take care, bye bye, see you. And comment సెక్షన్లో క్లెయిమ్ చేసుకోండి అండ్ లైక్ చేయడం అసలు మర్చిపోకండి, ఎందుకంటే మీ ఒక్క లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది కాబట్టి. Okay, thank you so much.